సీజన్ కదా, ఏమైనా స్పెషల్గా ఏమైనా ఉంటుందేమో పార్క్లో అనుకున్నాను. వాడైతే ఏడ్చుకుంటా వచ్చాడు నాకు అవమానం జరిగిందని. వీళ్ళంతా ఒక చోట చేరి ఇలా పిక్నిక్ జరుపుకుంటున్నారు. అలా ట్రై చేశారు దాంట్లో ఫొటోస్ తీయడానికి. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మనం పిక్నిక్కి వెళ్తున్నాం. అంటే పెద్దల పిక్నిక్ కాదండి, పిల్లకాయలంతా పిక్నిక్ చేసుకుంటున్నారు. వారం రోజుల నుంచి తలకాయ తింటుంది మా పాప పిక్నిక్ పిక్నిక్ అని. అందుకే ఈరోజు కుదిరింది. ఇంకా పిల్లలందరూ ఒక డేట్ ఫిక్స్ చేసుకొని ఈ రోజు అనేది ఫైనల్ చేసుకొని తీసుకొని వెళ్తున్నారు. Salalah public park వెళ్తున్నాము. నేను ఇప్పటి వరకు అయితే ఆ పార్క్ చూడలేదు. ఇప్పుడైతే ఆలిస్తేకర్ Super market కి వచ్చున్నాము. ఈ చాక్లెట్లు అవి ఇవి కావాలంట మా పాపకి, అందుకే ఇక్కడికి తీసుకొని వచ్చింది. ఇంట్లో ఆల్రెడీ బ్రెడ్ అవేవో చేసింది ప్రయోగము వాటి మీద. ఇంకా తిని వాళ్ళ ఫ్రెండ్సే చెప్పాలి ఎలా ఉంటాయో.
ఇవి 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 ఇలాంటివి.
మొత్తానికైతే పార్క్ అయితే వచ్చేసాము. నేను ఇదే ఫస్ట్ టైం ఈ పార్క్కి రావడము. ఇప్పుడు ఏమన్నా ఖరీఫ్ సీజన్ కదా, ఏమన్నా స్పెషల్గా ఏమన్నా ఉంటుందేమో పార్క్లో అనుకున్నాను. కానీ స్పెషల్గా అయితే ఏం లేదు. పిల్లలకి కూడా ఏం పెద్దగా గేమ్స్ అవి పెట్టేదానికి, వాళ్ళు ఆడుకునేదానికి ఏమంతగా అయితే ఏమి ఇయర్ పెట్టినట్టు లేరు. నార్మల్గానే ఉంది మొత్తం. మా పాప అయితే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కనిపించగానే వెళ్ళిపోయింది మమ్మల్ని వదిలేసి ఇంకా వాళ్ళ దగ్గరికి. ఇంకా మేము ఇదే ఫస్ట్ టైం కాబట్టి రావడం చూస్తున్నాము పార్క్ అంతా తిరిగి ఎలా ఉంది ఏంటి అని. నార్మల్గా అయితే ఈ సీజన్లో చాలా బాగా చేస్తారు. ప్రతి ఒక్క పార్క్ అయినా సరే చాలా గ్రాండ్ లుక్తో లైటింగ్స్ అవి ఇవి వేసి బాగా చేస్తున్నారు. ఈ ఇయర్ అన్నీ చేశారు కానీ ఒక్క పార్క్ ఏమో వదిలేశారు కొంచెం. మా వాడైతే ఏడ్చుకుంటా వచ్చాడు నాకు అవమానం జరిగిందని. వాడిని వాళ్ళు రాణించుకోలేదంట వాళ్ళ లేడీస్ గ్రూప్లోకి, అందుకని నా దగ్గరికి వచ్చి నన్ను రాణించుకోలేదు, నన్ను అవమానించారు అని వచ్చాడు నా దగ్గరికి. కూర్చోవడానికి అయితే బాగా ప్లేస్ అయితే పెట్టారు. ఇటు పక్కంతా చెట్లన్నీ బాగా నాటారు, బాగున్నాయి. లొకేషన్ కూడా చాలా బాగుంది. ఏమో ఈసారి ఫెస్టివల్ ఇక్కడ కూడా చేసి ఉంటే కొంచెం బాగుండు, ఏమో ఈసారి ఇక్కడ చేయలేదు. ఇంకా వీళ్ళే మా పాప friends batch. Happy picnic day అంట. పిల్లలంతా ఒక చోట చేరి ఇలా పిక్నిక్ జరుపుకుంటున్నారు.
Give me this. Okay, put all the bags cleanly, goodly. Cleanly. Yeah. Wait, where is my bag? Oh, I bring also I will keep this chips with.
ఇంకా ఈ పార్క్లో ఒక బ్లాక్లో అయితే ఈ చెట్లన్నీ కొట్టేస్తున్నారు. ఇవి పెద్ద పెద్ద మాన్లు ఉన్నట్టున్నాయి, కట్ చేశారు వీటికన్నిటిని, సగం సగమే ఉన్నాయి. అదండి ఆ దూరంలో కనిపించేదే మా పిల్ల బ్యాచే అక్కడ ఉంది. ఇదంతా పార్క్. ఇటు సైడ్ మొత్తం బ్లాక్ల వైజ్గా ఉంది పార్కు. అంటే ఒక్కొక్క బ్లాక్ ఒక్కొక్క టైప్లో అలా అలా ఉంది. ఇక్కడైతే కూర్చోవడానికి అలా అయితే ఏం లేవు ఈ బ్లాక్లో మొత్తం.
Need to click another picture. We need to click another. Come, let's click another picture.
ఈ పిల్లలు అయితే మినీ కెమెరా తెచ్చుకున్నారు. చాలా ట్రై చేశారు దాంట్లో ఫొటోస్ తీయడానికి, కానీ అయితే దాంట్లో ఫొటోస్ సరిగ్గా క్లారిటీగా అనిపించలేదు. ఇంక అందుకనే ఫోన్లలో ఎత్తించుకున్నారు పిల్లలంతా కలిసి.
That's why I like that. Now he's coming. Yeah, fast, fast, fast.
మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టి మంచి కామెంట్ పెట్టేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.